అందరికీ నమస్కారం అండి. Sundara Cooking ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. కార్తీక మాసం సందర్భంగా కంద బచ్చలి కూర తప్పనిసరిగా చేస్తారండి. కందలోనూ బచ్చలి కూరల్లోనూ వేడి పుట్టించే గుణం ఉంటుంది కాబట్టి, ఈ చలికాలం ప్రారంభం అవుతుంది కాబట్టి శరీరానికి వేడి కావాలి కాబట్టి తప్పనిసరిగా ఈ కూర చేస్తారండి. చిన్న నిమ్మకాయంత చింతపండుని, చిన్న బెల్లం ముక్కని తీసుకుని కొద్దిగా వేడి నీటిలో వేస్తే తొందరగా నానిపోతుందండి. కాబట్టి ముందుగానే ఈ చింతపండుని నానబెట్టేసుకోవాలి. తర్వాత నేను రెండు వందల గ్రాములు కందను తీసుకున్నానండి. చిక్కు తీసేసాను. పాత కంద అయితే దురద ఉండదండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసేసి ఈ కంద వేసే చేతులు దురద పుట్టకుండా ఉంటాయండి. రెండు మూడు చిన్న కట్టలు బచ్చలి ఆకును తీసుకోండి. దీనిలో పువ్వు ఉంటుందండి. ఈ పువ్వుని అలాగే కాడల్ని తీసేసి మీరు చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోండి. అలాగే కంద కొద్దిగా ఉప్పు ఈ కలి కలిపిన నీళ్ళల్లో వేస్తాం కాబట్టి దురద కొద్దిగా పోతుందండి. కుచ్చులు ఏమన్నా ఉంటే తీసేసి మీకు ఎంత ముక్కలు కావాలో అంత సైజు కోసుకోండి. కొంచెం పెద్దగానే కోసానండి నేను. మీరు ముద్ద కూర వండుకోవాలంటే చిన్న ముక్కలుగా కోసుకోండి. మరలా ఉప్పు రెండు మూడు సార్లు వేసి బాగా కడుగుకోండి. చేతిలో దురద ఉండదండి. అయితే కుక్కర్లో కానీ విడిగానిగా కానీ అర గ్లాసు నీళ్ళు పోసేసి బచ్చలి ఆకును వేసుకుని కంద ముక్కలు వేసేసి ఓ పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి రెండే రెండు విజిల్లు రానివ్వండి. విడిగా అయితే కొద్దిసేపు ఉడికిన తర్వాత
కనెక్షన్ ఇచ్చి
తీసేసేసి నీరు కొంచెము ఉంటుంది కాబట్టి చింతపండు బెల్లం కలిపిన నీళ్లు పిసికి వేసేసేయండి. కొద్దిగా ఉప్పు సరిపోదు కాబట్టి కొంచెం మీకు రుచి సరిపడా ఉప్పు వేసి ఆ నీళ్ళతో కొద్దిగా కందను ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత పెద్ద ముక్కలుగా ఉంటే కొద్దిగా చిదుముకోండి. మీకు ముద్దగా కావాలా ముక్కలుగా కావాలా చూసుకోండి. అలాగే నువ్వుల నూనె మాత్రం వేస్తే చాలా బాగుంటుందండి. లేని పక్షంలో పల్లీ నూనె వేసి ఇందులో మినప వడియాలు వేస్తే చాలా బాగుంటాయండి. దోరగా మినప వడియాలను వేపి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇది పులిహోర తాలింపు ఏ విధంగా ఉంటుందో అలాగేనండి. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసానండి. ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, పావు టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే పచ్చిమిరకాయలు నిండుకున్నాయని ఒక పచ్చిమిరపకాయ వేసానండి. మీరు మీకు కావలసినన్ని వేసుకోండి, పచ్చిగా దోరగా బాగుంటాయి. కొత్తిమీర, కరివేపాకు, అలాగే పావు టీ స్పూను ఇంగు కూడా వేసానండి. కొత్తిమీర కరివేపాకు వేసిన తర్వాత ఈ పోపు వేసేసి కూర పూర్తిగా చల్లారనిచ్చాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ ఇంచు అల్లం ముక్క మెత్తగా నూరుకొని కూర పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఆవు పిండిని కూరలో కలిపేసుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం వేపుకున్న మినపబొడియాలని ఈ కూరలో వేసుకుని కొద్ది ఒక అరగంట సేపు గంట సేపు బాగా ఊరిన తర్వాత వడ్డించుకుంటే చాలా బాగుంటుందండి. దేవుడికి నైవేద్యంగా పెట్టి వడ్డించుకోండి. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి ఈ కార్తీక మాసంలో తినవలసిన కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ సర్వేజన సుఖినో భవంతు.